ఇంపు జయబేరి వాయింపుము నగారా, తేలింపుము నభో వీధిని త్రివర్ణాంచిత పతాక, త్రివర్ణాంచిత పతాక. మ్రోయింపు జయబేరి వాయింపుము నగారా, తేలింపుము నభో వీధిని త్రివర్ణాంచిత పతాక, త్రివర్ణాంచిత పతాక. స్వార్థం బనక సౌఖ్యం బనక సంగ్రామమున పోరి, వీరస్వర్గమేలగసనిన ధీరులకెల్ల జోహార్. స్వార్థం మనక సౌఖ్యం మనక సంగ్రామమున పోరి, వీరస్వర్గమేలగసనిన ధీరులకెల్ల జోహార్. మ్రోయింపు జయబేరి వాయింపుము నగారా, తేలింపుము నభో వీధిని త్రివర్ణాంచిత పతాక, త్రివర్ణాంచిత పతాక. జోహార్ వివిధ రాష్ట్ర వీర యోధులకు జోహార్, జోహార్ వివిధ రాష్ట్ర వీర యోధులకు జోహార్, జోహార్ వీరమాతలకును పత్నులకు జోహార్, జోహార్ జోహార్ జోహార్. దేశ దేశముల దీన జనావళి దాస్య శృంఖల విముక్తి, దేశ దేశముల దీన జనావళి దాస్య శృంఖల విముక్తి, ద్వేష రోషములు పగలు సెగలు నశయింప జగమెల్ల కాంతి. ఉదయం మాయను స్వేచ్ఛా భారతముదయం వాయనహో. తూరుపు కండపు వారల తపములు కోరికలీడేరెనహో. ఉదయం మాయను స్వేచ్ఛా భారతముదయం వాయనహో. తూరుపు కండపు వారల తపములు కోరికలీడేరెనహో. ఉదయం వాయను స్వేచ్ఛా భారతముదయం వాయనహో. తూరుపు కండపు వారల తపములు కోరికలీడేరెనహో. దశలల్లిన స్వేచ్ఛా భారత ప్రభాతోజ్వల కాంతి, దశలల్లిన స్వేచ్ఛా భారత ప్రభాతోజ్వల కాంతి, ప్రసురించగ తూరుపు వాకిలి ప్రేమపూరిత ప్రశాంతి. ఉదయం మాయను స్వేచ్ఛా భారతముదయం మాయనహో. తూరుపు కండపు వారల తపములు కోరికలీడేరెనహో.